Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు తన సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ పరలోకమందున్న తండ్రి దేవాతి దేవా, మీకు వేలాది వందనాలు కోట్లాది స్తోత్రాలనైనా మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. పరిశుద్ధుడు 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 ఇహలోకంలో పరలోకంలో అనేక వేల కోట్ల మంచేత కొనియాడబడుతున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు కోట్లాది స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, ఏ గాలి వేస్తే పొట్టు వలె రాలిపోయేటి వాళ్ళం తండ్రి, అట్టి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. ఆత్మ విషయమే దీనులై మిమ్మల్ని వారు ధన్యులను సెలవిచ్చినట్లుగా పరలోక రాజ్యం వారిదన్నారు కదా తండ్రి. మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకుని ఆ ఆత్మ విషయమే తగ్గించుకునే హృదయాలు మాకు ఇవ్వనైనా. ఒకని తల్లి వాని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి నమ్మదగిన వాడివినైనా. ప్రతి ఒక్క వాగ్దానం మా జీవితంలో నెరవేర్చుతున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. మీకు ఎన్ని వేల కోట్ల స్తోత్రాలు స్తుతులు చెల్లించుకున్నా కూడా తక్కువేనైనా. మరియ గర్భం జన్మించి 30 సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి 3.5 సంవత్సరాలు పరిచయం చేసి అనేక మహోద్భుత కార్యములు చేసిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. చూపు లేని వారికి చూపు ఇచ్చారు తండ్రి, మాటలు రాలేని వాళ్ళకి మాటలు ఇచ్చారు తండ్రి, ఎలా మాట్లాడాలో వాక్కును సరిచేశారు తండ్రి, అలాగే కుష్ఠరోగులను స్వస్థపరిచారు తండ్రి, వినికిడి శక్తి లేని వారికి వినికిడి శక్తిని ఇచ్చారు తండ్రి. ఏ పాటి వారం తండ్రి, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ మీ అంగీ ముట్టగానే స్వస్థపరచబడింది తండ్రి. ఎంతోమందికి ఎన్నో విధాలుగా అలా సహాయం దయచేశారు కదా తండ్రి. అలాగే ఈరోజు పునరుద్ధాన దినమై మేమందరం ప్రార్థనా మందిరానికి వెళ్ళి మీ వాక్యానుసారం జీవించుకునే హృదయాలు మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. వాక్యం విని వచ్చేయకుండా వాక్యానుసారం జీవించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ జ్ఞానంతో ఆత్మతో సత్యంతో ఆరాధించుకునే వారిగా ఉండాలి తండ్రి. మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వాలి తండ్రి. యథార్థత కలిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. సాతానేసే బడిలో మేము పడిపోకూడదు తండ్రి. నిరంతరం మిమ్మల్ని స్తుతించాలి తండ్రి, ఘనపరచాలి తండ్రి, కీర్తించుకోవాలి తండ్రి. మేము ఏమై ఉన్నామో అది మీ చిత్తమే తండ్రి. మా యొక్క అర్హతను బట్టి కాదు నాయన, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ఉన్నాం తండ్రి. అది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా, పరిశుద్ధ స్తోత్రంనైనా, మహాగణుడు నీవేనైనా, సైన్యములకు అధిపతి అయిన యెహోవా తల్లి గర్భంలోనే పిండ దశలోనే మమ్మల్ని ఎరిగిన మహోన్నతుడు. ముఖ్యంగా రాత్రికాల సమయంలో కూడా మా చుట్టూ, మా మంచాల చుట్టూ, మా హృదయాల చుట్టూ, మా పడకల చుట్టూ ఒక దేవదూతను కావలగా ఉంచండి ప్రభా. రాత్రికాల సమయంలో గాఢ నిద్ర కలగజేసి మీ చల్లని మెల్లం స్వరం వినిపించి గ్రహించుకునే శక్తిని మాకు ఇవ్వండి ప్రభా.
ఎంత స్వప్న రూపంలో మాట్లాడండి ప్రభా. మీరు మాట్లాడే దేవుడు నాయన, చేయి విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. సహాయం దయచేయండి ప్రభా. మీరు మాతో మాట్లాడండి ప్రభా. మీ యందు విశ్వాసంతో అడుగుతున్నాం తండ్రి, ప్రతిదీ మీ నామంలో పొందుకుంటున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. చూచి నమ్ముట కంటే చూడక నమ్మున వారు ధన్యులని సెలవిచ్చిన విధంగా మీ యందు విశ్వాసంతో మేము అడగాలి తండ్రి. ఆత్మ విషయంలో దీనులై మీ యందు ప్రతి ఒక్క విషయం విచారించి ప్రార్థించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మేము అవసరతలు పొందుకోవాలి తండ్రి. అలాగే ఆర్థిక రుణభారాలు ఎక్కువ అవుతున్నాయి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి వచ్చిన వేతనాన్ని దినదినాభివృద్ధి కనపరచండి ప్రభా. 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా ఫలవృద్ధి చెందే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఏ ఇంట్లో అవసరాల నిమిత్తం ఎంత దేనికి వెచ్చించాలో అంత వెచ్చించుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి విస్తారమైన ఆహారంగా చేశారు తండ్రి. అలాగే అనారోగ్య సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు తండ్రి. వారందరినీ ముట్టండి ప్రభా, తాకండి ప్రభా, స్వస్థపరచబడి పూర్తి స్వస్థత ఆరోగ్యం ప్రభా. పరలోక వైద్యుడు నీవేనైనా, పరలోక వైద్యుడు నీవేనైనా మీ యందు విశ్వాసంతో వాళ్ళు అడగాలి తండ్రి. అలాగే ప్రతి అవయవాన్ని ముట్టి తాకి మీ యొక్క సజీవమైన రెక్కల చోటును పూర్తి స్వస్థత ఆరోగ్యం ప్రభా. మీ అభిషక్త రక్తదాలతో స్వస్థపరచండి ప్రభా. స్వస్థపరిచే దేవుడు నీవేనైనా. అలాగే చదువుకుంటున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళకి ఇంటర్మీడియట్ 10th exams run అవుతున్నాయి తండ్రి. వారు కూడా ఎగ్జామ్స్ అన్ని బాగా రాసే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే వాక్యం విని వచ్చేయడం కాదు తండ్రి, యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బారిన పడిపోకుండా మీ యందు విశ్వాసంతో మీ వాక్యం తీసుకుని వాక్యానుసారం జీవించే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని అలాగే జీవితంలో శాంతిని అనుగ్రహించండి ప్రభా. నా శాంతిని నీకు అనుగ్రహిస్తానని సెలవిచ్చింది దేవాతి దేవుడు నీవేనైనా. వారికి మీ శాంతిని అనుగ్రహించండి ప్రభా. మీ యందు విశ్వాసంతో అడగాలి తండ్రి. మా సొంత ఆలోచనలు కాదు తండ్రి. కష్టపడే తత్వం నాయన మీ చిత్తం ఎరిగి చదువు పట్ల ఏకాగ్రత కలిగి ప్రవర్తించాలి తండ్రి. ఫలితం మీరు ఇస్తారు తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. ఉద్యోగాలు ఇవ్వట్లేదని, దొరకట్లేదని బాధపడుతున్నారు తండ్రి. ఆ ఉద్యోగాలు కూడా మీరే సరైన ఉద్యోగం సకాలంలో వారికి ఇప్పించండి ప్రభా. మీకు తెలిసినైనా మీ చిత్తం మా పట్ల ఎలా ఉందో అది మీకు తెలిసే ఉన్నది తండ్రి. సహాయం దయచేయండి యేసయ్య తండ్రి. అలా క్రిస్టియన్స్కి రెంట్ ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు తండ్రి. వారికి కూడా సకాలంలో గృహంను ఏర్పాటు చేయండి ప్రభా. అలాగే వివాహ సమస్యల గురించి భార్యాభర్తల మధ్యన కూడా సమాధానం పెట్టండి ప్రభా. కుటుంబ ప్రార్థనలు పెట్టండి ప్రభా. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని మీ యొక్క సజీవమైన మార్గంలో నడిపించే విధంగా సహాయం దయచేస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్న నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.